మన ప్రాంతం కాదు, మన దేశం కాదు, భాష రాదు, అయినా సైకిల్లో సువార్త ప్రకటిస్తూ ప్రయాణం చేస్తున్నప్పుడు వందల కిలోమీటర్లు రోడ్డు మీద తిరుగుతూ ప్లాట్ఫామ్ మీద పడుకుంటూ నేర్చుకున్న రెండు మాటలు దేవుడు నిన్ను ప్రేమిస్తున్నాడు అని పత్రికలు పంచుకుంటూ ప్రయాణం చేస్తున్నప్పుడు ఆ పత్రిక తీసుకున్న ఒక స్త్రీ బోరిన ఏడుస్తూ దాదాపు 20 నిమిషాలు తన దుఃఖాన్ని పంచుకుంది. కానీ నాకు ఏమాత్రం అర్థం కాలేదు. తన వేదనను చూసి చాలా బాధేసింది. చివరకు తను, నేను విశ్వసిస్తున్నాను, ఏం చేయమంటారు అని అడిగినప్పుడు తను స్వీకరించడానికి సిద్ధంగా ఉన్న చెప్పడానికి భాష రాక సతమతం అవుతూ ఎంతో వేదనతో తిరిగి ఇంటి ముఖం పట్టాను. ఇంటికి వెళ్ళి ఎంతో వేదనతో విరిగిన హృదయంతో దేవుని ప్రార్థించాను, కన్నీటితో ప్రశ్నించాను, అయ్యా దేనికి పనికిరాని వాడను, భాష రాదు, ఇక్కడ ప్రాంతం వాడను కాదు, ఎందుకు నన్ను పిలుచుకున్నావు, సువార్తని ఎలా ప్రకటించగలను అని ప్రార్థించాను. మీకు తెలుసా, నేను నేపాల్కి వెళ్ళిన 5 నెలల్లో నేపాలీ భాషలో అనర్గళంగా సువార్త ప్రకటించడానికి దేవుడు సహాయం చేశాడు. మరి వాక్య పరిచర్య చేయడానికి దేవుడు సహాయం చేశాడు. లక్షల మందికి సువార్త ప్రకటించడానికి దేవుడు సహాయం చేశాడు. వందల మందికి బాప్తిజం ఇవ్వడానికి దేవుడు సహాయం చేశాడు. సంఘాలు స్థాపించడానికి దేవుడు సహాయం చేశాడు.